నమస్తే. బ్రెడ్ చీజ్ బాల్స్ చాలా బాగా ఉంటాయండి, టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ నాలుగు స్లైసెస్ తీసుకొని బ్రెడ్ స్లైసెస్ దానికి చుట్టూ ఉన్నట్టు తీసేసేయాలి. తర్వాత చీజ్ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకొని తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలు చేసేసుకోవాలి మనము. వీటికి చుట్టూ ఉన్నది తీసేసేయండి, బ్రౌన్ కలర్ది. తర్వాత వీటిని మనము మొత్తం ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కొబ్బరి పొడి, డ్రై కొబ్బరి పొడి అండి ఇది, ఇలాగ త్రీ టేబుల్ స్పూన్ తీసుకొని తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా. మనం ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి. చూడండి, నేను కలిపినట్టు కలుపుకుంటా ఉండండి. ఎక్కువ వాటర్ ఒకటేసారి వేసుకోకుండా మనము కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటా మనము చపాతి ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్నాక దీన్ని చేతికి నెయ్యి అప్లై చేసుకొని చూడండి నేను చూపించినట్టు ఇట్లా బాల్స్ లాగా చేసేసుకొని దానిని మనము పల్చగా ఇలా చేసేసుకొని దాని మధ్యలో చీజ్ పెట్టామనుకోండి, ఇలాగా మొత్తం క్లోజ్ చేసేయాలి. నీట్గా మంచిగా చేసేసుకోవాలి. ఇలాగా రౌండ్గా క్రాక్స్ లేకుండా నీట్గా అనుకోవాలి. ఇలాగా అనుకున్నాక ఇలాగ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి పొడిని దీని లోపల ఇలా మనము కొబ్బరి పొడి పైన అప్లై చేయాలి. అప్లై చేసినాక అన్నిటికీ చూడండి ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. తర్వాత మనం కాగే నూనెలో వేసి వేసేసుకుంటే మంచిగా టేస్టీగా ఉంటాయండి. అలాగే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలాగా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, చాలా మంచిగా ఉంటాయండి. లోపల చీజ్ అంతా మెల్ట్ అయిపోయి వేడి వేడిగా తింటే సాస్తో కానీ సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.